వచ్చేసినాం వాగ్కి. పడ్డదా? బీచ్ లాగా ఉంది కదా. ఇగోండి ఇసుక, అటు వాటర్. ఇగోండి ఆల్రెడీ పట్టేశారు. ఇగోను కవరు నిండిపోయింది కవరు. మేమే లేడికి వచ్చినాం. మనిషికి ఒక రెండు కేజీలు వస్తాయిలే. ఇగో చూడండి. అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు వాగుకి వెళ్తున్నాం. నైట్ బాగా వర్షం వచ్చింది. ఆ వర్షానికి మా దగ్గరలో ఉన్న వాగు పొంగి పొర్లుతుంది. గోదావరిలో నుండి చేపలు ఎక్కుతాయి, పెద్ద పెద్ద చేపలు ఎక్కుతాయి. ఇప్పుడు వాటిని పట్టుకోవడానికి వెళ్తున్నాం. ఇదిగోండి వలలు తీసుకెళ్తున్నాం. అది వల్ల విసురు వల్ల. ఇగో మా వాడు మంచి వేటగాడేలే. గోదావరి చేప కంపల్సరీ వస్తుందండి వాగుకి. ఈరోజు గోదావరి చేప తినాల్సిందే, తగ్గేదిలే. ఇదిగోండి ఇదేనండి మా వాగు. వచ్చేసినాం వాగుకి. గోదావరి దగ్గరలో ఉంటుంది. ఇంత ఇది వరకు వీడియోస్లో చూసే ఉంటారు మీరు. ఇందాని పెట్టారంట పెద్ద చేపని. ఇగో అవతల వెళ్తున్నారు, అవతలొడ్డు ఎవరు సేనుకి వెళ్తున్నారు వాళ్ళు. అవతలొడ్డు సేనుకి వెళ్తున్నారు. ఏది ఆల్రెడీ వేసేసారా వాళ్ళ? మరి మనం వేరే చోట వేద్దాం. మరి వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ వేస్తే ఇంకో చోట చూద్దాం పా. మరి ఇది కంపల్సరీ వస్తాయి కదా చేపలు భలే. అందుకనే మంచిగా ప్లాన్ అడుగు వేసేసిండు ఎవడు. అదిగోండి చూడండి చేపలు పడుతున్నాయో లేదో ఇప్పుడు మా వాడు లేపి చూస్తారు వాళ్ళ. దాన్ని బట్టి మేము గెస్ చేయొచ్చు చేపలు ఎక్కాయా లేదా అనేది. ఎక్కుతాయి కంపల్సరీ ఎక్కుతాయిలే, కానీ ఈ ఏరియాకి వచ్చాయా లేదా అనేసి గెస్ చేస్తారు. ఈ ఏరియాకి వచ్చాయి అనుకోండి అటు సైడ్ పెడతాం, ఇక అటు సైడ్ పెడతాం మేము వల. ఇక్కడ రాకపోతే వేరే చోటుకి వెళ్ళిపోతాం. ఏది అగో చిన్న చిన్నవి పడుతున్నాయిలే, పడుతున్నాయి కదా. ఏంటి వాగు తగ్గుతుందా? ఏం చేద్దాం, అవతల వేద్దామా వల? చూడు ఏదో మంచి ప్లేస్ చూడు. చేపల వేటగాడి నీకే తెలుసు. ఎంతైనా నేచర్ నేచరే. చూడండి ఇదంతా వాగే. బాగుంది కదా, బాగుంటుంది. ఇప్పుడు మేము ఇక్కడ అది వల వేస్తాం, ఇక్కడ వేస్తాం, ఇక్కడ వేసేసి విసురు వలతో ఆడ లాగుతాం అనమాట. ఆడ విసురు వల వేస్తాం మా వాడు. ఆడ ఆల్రెడీ ఉన్నారు, చూపిస్తా. ఆ జనాలు కనబడట్లే, చెట్లు అడ్డున్నాయి. మనకన్నా ముందే వచ్చినారు కదా వాళ్ళు, ముందే పసి కట్టేశారా చేపలు ఎక్కేది.
ఒక శంగు పడతా నేను. గాలి ఎత్తున్నారా? అవునా? కొంచెం కొంచెం వెళ్తూ ఉండాలంట నేను. చూసారా, చిన్న చిన్న పోరగాళ్ళు కూడా వస్తున్నారు. అంటే మా వాళ్ళు కామనేలే, యాక్చువల్గా డేంజరు. మా వాళ్ళు కామనే, వాగు పక్కనే ఉంటుంది కదా, వాగు వెంబటే ఉంటారు ఇరవై నాలుగు గంటలు పిల్లలు. ఈత కూడా నేర్చేసుకున్నారు వాళ్ళంతా. ఈ మూల కంపల్సరీ చేపలు వస్తాయనేసి మా నమ్మకం అనమాట, మా ఓన్ నమ్మకం. అందుకే ఇక్కడ వల వేసేసిండు. ఒక గంట తర్వాత వచ్చి చూస్తాం, కంపల్సరీ చేపలు పడి ఉంటాయి. వాగు పొంగుతుంది కాబట్టి గోదావరి చేపలన్నీ ఎక్కువ వస్తాయి అనమాట వాగంబట్టి. ఇంకో వల ఆడ పెడదాం మరి, ఆడే చిక్కుది కదా. ఓకే, మేము ఇక్కడ వల వేసేసినాం, ఆడికి వెళ్తాం, ఆడికి వెళ్ళి చేపలు పడతాం. చూడండి మా వాళ్ళు ఆల్రెడీ ఇగోండి ఆల్రెడీ పట్టేశారు. ఇగోను కవరు నిండిపోయింది కవరు. మేమే లేడుకు వచ్చినాం, మా దొరికే చేపలన్నీ వాళ్ళే పట్టేసినట్టున్నారు. ఇదిగో ఇంకో బ్యాచ్ ఇలా పడుతూనే ఉన్నారు. అక్కడ ఓ బ్యాచ్ చూడండి. ఎరా పడుతున్నాయారా? ఒక్కొక్కటి పడుతున్నాయా? చూడండి అట్లా లాక్కెళ్తున్నారు వాళ్ళ విసిరి. ఇదిగోండి అట్లా విసిరి అట్లా లాక్కెళ్ళిపోవాలి అంతేనా? ఇదిగోండి మేము సక్సెస్ఫుల్గా ఒకటే ఒక చేప పట్టగలిగాం. జల్ల జల్లనా ఏమంటారు, ఏదది కింద పడ్డదా? ఇదిగో ఒక రౌండ్కి ఒక చేప పడ్డది. ఇవి బాగా టేస్ట్ ఉంటాయి. ఇవన్నీ గోదావరి నుంచి వచ్చినాయి కదా, గోదావరి నుండి ఎక్కువ వస్తాయి అన్నీ. ఒకటి వచ్చాయా? బాగానే పడ్డట్టున్నాయిగా. పడ్డాయి, బాగానే పడ్డాయి. ఇదిగోండి, ఓ చేప వెళ్ళిపోతుంది. పర్లే, బాగానే పడ్డాయి. అయితే మేము కూడా పట్టాలి. చూడండి వీళ్ళ ప్లానింగ్ చూడండి. పడ్డదా? పడ్డది. అదిగో చేప. సముద్రం లాగుంది కదా, బీచ్ లాగా. బీచ్లో ఉన్నా నేను ఇప్పుడు, మా ఊరు బీచ్లో. చూడండి ఎన్ని పట్టామో, మేమే పట్టాము కష్టపడి. చాలా తక్కువ పడ్డాయి. ముందు వెళ్ళిన వాళ్ళకి పెద్ద పెద్దవి పడ్డాయిగా, పొద్దులు పట్టిన వాళ్ళకి పెద్ద పెద్దవి పడ్డాయి కదా. మనకేంటి ఇంత చిన్నవి ఎక్కిపోయినాయా పైకి?
ఇంకెన్ని రౌండ్లు తిరగాలో వంద చేపలు పట్టాలంటే పది కిలోమీటర్లు వెళ్ళాలి, పది కిలోమీటర్లు వెళ్ళాలా. వేరే ప్లేస్లో అయినా దొరుకుతాయేమని ఇగో ఇలా వచ్చాం, మధ్యలోకి వచ్చాం, వాగు మధ్యలోకి వచ్చాం. వాళ్ళు పడుతున్నారు కదా, ఆడికి వెళ్ళాలి ఇప్పుడు మేము. ఆడికెళ్ళి పట్టాలి. ఆ లోతు ఉంటుంది, ఆ లోతు ఉంటుంది, ఏం చేద్దాం. చూడండి ఎంత హార్డ్ వర్క్, లోతులో కొట్టుకుపోతుంది. కానీ చేపలు అయితే దొరుకుతున్నాయంట. కొట్టుకుపోతుంటే అట్లా పట్టుకుని వెళ్ళాలి వాళ్ళని. తప్పుద్దా చేపలు కావాలంటే హార్డ్ వర్క్ చెయ్యాలి అంతే. అట్లా దొరకవు, వాగు కదా, అలా పడిపోతాయి. వాళ్ళ ఏం కానీ అనుకుంటే అది కాని పని. క్లైమేట్ సూపర్ ఉంది. అది కొన్ని చూడండి, పెద్ద చేప పడింది వాళ్ళకి. అది కూడా ఎగిరిపోయింది. కష్టపడుతున్నారు కాబట్టి కష్టానికి తగ్గ ఫలితం వస్తుందిలే. ఎందుకంటే అంత లోతులో అది కొట్టుకుపోతున్న వాగు చూడండి, అదిగో అలా వలేసిండు లోతులోకి వెళ్ళాక. అదిగో అట్లా లోతులో మునుగుతూ మునుగుతూ వెళ్ళాల, మన వల్ల కాదు అది. అట్లాంటి టాస్క్లు ఎప్పుడు చేయలేము మేము. వాళ్ళు బాగా ప్రాక్టీస్ ఉన్నారు. ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాను నేను చేపలకి. వాళ్ళు డైలీ వస్తూ ఉంటారు. ఒకరు లాగుతారు అనమాట వాళ్ళని, తీస్తారు. ఇగో ఇటు సైడ్ ఉన్నాడు కదా ఆయన, లాగేస్తారు అప్పుడు వాళ్ళని చిన్నగా పట్టుకొని ఒడ్డుకి వెళ్ళిపోతారు. అంత హార్డ్ వర్క్ చేయాలి. పడ్డదినా? అయ్యి మళ్ళీ ఒకటి పడ్డదా? ఓ మళ్ళీ ఒకటి పడ్డదా వాళ్ళకి? అది అందులో పెడతాడు, సంచిలో పెడతాడు.
తీసుకోరట సర్వీసింగ్.
చూడండి చేపలు పట్టినాం మేమే, పెద్ద పెద్ద చేపలు పట్టినాం. మనిషికి ఒక రెండు కేజీలు వస్తాయిలే. ఇగో చూడండి, ఇంకా ఉన్నాయిగా మూడు కేజీలు. ఒక చేపే మూడు కేజీలు. అవి కూడా మనయే, మనమేగా పట్టింది. అంటే నేను పట్టలేదు, మనోళ్ళు పట్టారు. మీతో పాటు నాకు ఒక వాడు వస్తుంది అంతే. ఇందాక ఇక్కడ మేము వల పెట్టాం కదా, చూద్దాం ఎన్ని చేపలు పడ్డాయో. అలుగు వల ఒకసారి లేపు చూడరా, బాగానే పడ్డాయి. ఓకేలే తీసేయి మరి ఇక. ఏయ్ ఇది పాపరా, ఇదేంటి? ఏయ్ తల్లి చేప విస్సు, లేక లేక పడ్డది విస్సు.
అది కవర్ పట్టుకుంటే దానివల్ల.